Hi friends, T J S official vlogs నుంచి ఇప్పుడు మీరు చూస్తున్నారు వక్కాయ పచ్చడి.
వందకు వంద.
వందకు వంద వేస్తున్నావా కోడలికి? గ్రేట్ అత్తగారు.
ఫ్రెండ్స్, ఇవాళ మనం వాక్కాయ పచ్చడి ఎలా చేసుకునేది మన విధానం నేర్చుకున్నాము. ఫస్ట్ వాక్కాయలన్నీ వాటర్లో కడిగి శుభ్రంగా మంచి క్లాత్ మీద ఆరపోసుకోవాలి. అవి ఆరిన తర్వాత బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు అవి వేగిన తర్వాత ఈ వాక్కాయలన్నీ అందులో వేయాలి. ఇవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత సుమారుగా దానికి తగ్గట్టు కారం, మన టేస్ట్ తగ్గట్టు కొంచెం ఆవపిండి, చిటికెడు మెంతిపిండి, కొంచెం పసుపు, అంతే.
అంతేనా?
ఈ మొత్తం ఇలా కలుపుకొని వన్ అవర్ అయిన తర్వాత తింటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ వాక్కాయ పచ్చడి తింటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది.
వందకు వంద వేస్తున్నావా కోడలికి? గ్రేట్ అత్తగారు.
మన వాక్కాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని వాక్కాయ ఇలా బౌల్లో సర్వ్ చేసుకుందాం. మన సర్వింగ్ బౌల్లో తీసుకున్న వాక్కాయ పచ్చడి రెడీ.
సీజనల్ వక్కాయ పచ్చడి ఇప్పుడు మీరు చూశారు. Thanks for watching. Please subscribe.